Hello, welcome to Competitive Exams Library YouTube channel. Video చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈ వీడియోలో మనం September month important current affairs topic wise part three video అనేది అయితే చూద్దాం. మొట్టమొదటిగా థర్డ్ వీక్లో ఉన్న ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్ నియామకాలతో అయితే స్టార్ట్ చేద్దాం. Professor Pradeep Kumar Prajapati become the director of the All Indian Institute of Ayurveda. మనకి Pradeep Kumar Prajapati All Indian Institute of Ayurveda డైరెక్టర్గా అయితే ఎన్నికవడం జరిగింది. Next Visakha Mulye appointed the M D and C E O of Aditya Birla Capital from first September for five years. Aditya Birla Capital కంపెనీకి సంబంధించి మేనేజింగ్ డైరెక్టర్ మరియు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా విశాఖ మూల్య ఫస్ట్ సెప్టెంబర్ ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదు సంవత్సరాల పాటు అయితే నియమితులవడం జరిగింది. Next Sudhanshu Vats, managing director of Pidilite Industries Limited, has been named the new chairman of the Advertising Standard Council of India A S C I. అంటే అడ్వర్టైజింగ్ స్టాండర్డ్స్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన కొత్త చైర్మన్గా పిడిలైట్ ఇండస్ట్రీ కంపెనీకి సంబంధించిన ఎండీగా ఉన్న సుధాంశు వాట్స్ అయితే నియమితులయ్యారు. Next Carlos Felipe Jaramillo named the World Bank vice president for the East Asia and Pacific. ప్రపంచ బ్యాంకు తూర్పు ఆసియా మరియు పసిఫిక్కి సంబంధించి వైస్ ప్రెసిడెంట్గా కార్లోస్ ఫెలిపే జరామిలో అయితే నియమితులయ్యారు. Procter and Gamble P and G company ఉంది కదా, ఫుల్ ఫామ్ వచ్చేసరికి ప్రాక్టర్ అండ్ గ్యాంబిల్ అని అయితే అంటారు. ఈ కంపెనీ హెల్త్ వచ్చేసరికి appointed the Shashank Shrothi as its new chief financial officer. Procter and Gamble company హెల్త్కి సంబంధించి తన కొత్త చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్గా శశాంక్ శ్రోతిని అయితే నియమించడం జరిగింది. Next Gaurangal Das appointed as the India's new ambassador to the South Korea. దక్షిణ కొరియాకు భారత రాయబారిగా గౌరంగల్ దాస్ అయితే నియమితులవడం జరిగింది. Doctor Sima Bahous has begun her second term as executive director of U N Women effective from September fifteenth. Doctor Sima Bahous September పదిహేను నుండి యుఎన్ ఉమెన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా రెండోసారి అయితే పదవి బాధ్యతలు అయితే చేపట్టడం జరిగింది. Next Mithun Manhas is all set to become the next president of B C C I. Mithun Manhas B C C I తదుపరి అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. నెక్స్ట్ సెప్టెంబర్ థర్డ్ వీక్లోని ఇంపార్టెంట్ అవార్డు, ముఖ్యమైన అవార్డులు చూద్దాం. V Mohan receives the inaugural Diabetics Global Impact Prize two thousand twenty five in Vienna. వియన్నాలో వి మోహన్ ప్రారంభ డయాబెటిక్స్ గ్లోబల్ ఇంపాక్ట్ ప్రైజ్ రెండు వేల ఇరవై ఐదునైతే అందుకోవడం జరిగింది. Muzaffarpur district of Bihar ranked the first in India for the most student innovations under the Inspire Award Manak initiative, submitting seven thousand four naught three ideas. Inspire Award మనకు ఇనిషియేటివ్ మానక్ ఇనిషియేటివ్ కింద ఏడు వేల నాలుగు వందల మూడు ఆలోచనలు సమర్పించి అత్యధిక విద్యార్థుల ఆవిష్కరణలకు గాను బీహార్లోని ముజాఫర్పూర్ జిల్లా భారతదేశంలో మొదటి స్థానంలో నిలవడం అయితే జరిగింది.
Bharat Forge C M D Baba Kalyani receives the A S M E Holy Medal for the engineering innovation benefiting the public and promoting resilient global supply chain. ప్రజలకు ప్రయోజనం చేకూర్చే ఇంజనీరింగ్ ఆవిష్కరణలు మరియు స్థితిస్థాపక ప్రపంచ సరఫరా గొలుసులను ప్రోత్సహించినందుకు గాను Bharat Forge company C M D chairman and managing director అయిన బాబా కళ్యాణి గారికి ఏఎస్ఎంఈ హోలీ పథకాన్ని అయితే అందుకోవడం జరిగింది. Neeraj Ghaywan film Homebound the Homebound to represent India in the best international feature film category at the Oscar two thousand twenty six. Neeraj Ghaywan చిత్రమైన హోంబౌండ్ చిత్రం ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఆరు ఆస్కార్ అవార్డులో బెస్ట్ ఇంటర్నేషనల్ ఫీచర్ ఫిల్మ్ విభాగంలో భారత్ తరపున అయితే ప్రాతినిధ్యం వహించనుంది. Mohan Lal to receive the Dadasaheb Phalke Award two thousand twenty three at the seventy first National Film Award ceremony on September twenty third two thousand twenty five. September ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున జరగనున్న మనకి డెబ్బై ఒకటో జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రధానోత్సవంలో రాష్ట్రపతి చేతుల మీదుగా మోహన్ లాల్ గారు మనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు రెండు వేల ఇరవై మూడున అయితే అందుకోవడం జరుగుతుంది. ఓకే, మనకి అవార్డ్స్ అనేవి రెండు వేల ఇరవై మూడు అవార్డు రెండు వేల ఇరవై ఐదులో, ఓకే ఇరవై నాలుగు అవార్డు ఇరవై ఆరులో ఈ విధంగా ఇస్తూ ఉంటారు. కొన్ని చోట్ల రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన అవార్డు అనేది మోహన్ లాల్ గారు తీసుకున్నారని కూడా ఉంటుంది. అంటే ఇయర్లో ఇచ్చారు కాబట్టి ఇయర్ అవార్డు అని కొంతమంది కొన్ని వెబ్సైట్స్లో అలా రాస్తూ ఉంటారు. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మాత్రం ఇది రెండు వేల ఇరవై మూడుకి సంబంధించిన అవార్డు అనేది. ఓకే, రెండు వేల ఇరవై మూడులో డెబ్బై ఒకటో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు మోహన్ లాల్ గారికి వచ్చింది మలయాళం చిత్రం ఇండస్ట్రీ నుండి. గతంలో రెండు వేల ఇరవై రెండు లాస్ట్ ఇయర్ డెబ్బైవ అవార్డు అనేది మిథున్ చక్రవర్తి హిందీ యాక్టర్కి రావడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో అరవై తొమ్మిదవ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అనేది వహీదా రహమాన్ గారికి రావడం జరిగింది, హిందీ యాక్టర్. అలాగే రెండు వేల ఇరవైలో అరవై ఎనిమిదో అవార్డు ఆశా పారిక్కి, రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఏడో అవార్డు రజనీకాంత్ గారికి, రెండు వేల పద్దెనిమిదిలో అరవై ఆరో అవార్డు అమితాబ్ బచ్చన్ గారికి అయితే రావడం అయితే జరిగింది. ఓకే, సో అవార్డ్స్ అనేవి గుర్తుపెట్టుకోండి. లేదా కొన్ని చోట్ల ఇది రెండు వేల ఇరవై ఐదు మోహన్ లాల్, రెండు వేల ఇరవై నాలుగు మిథున్ చక్రవర్తి అలా కూడా ఉంటుంది. అంటే ఏ ఇయర్లో ఇచ్చారో ఆ ఇయర్ని కన్సిడర్ చేసి ఇస్తూ ఉంటారు. కొంతమంది పర్టికులర్గా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే రెండు వేల ఇరవై మూడు అవార్డు ఇది డెబ్బై ఒకటవ అవార్డు అనేది మోహన్ లాల్ గారికి అయితే ఇయర్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కన్ఫ్యూజ్ అవ్వకుండా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సెప్టెంబర్లో థర్డ్ వీక్లో ఉన్న స్పోర్ట్స్ న్యూస్ క్రీడా వార్తలు చూద్దాం. Anish Giri and Vaishali Ramesh Babu won the two thousand twenty five FIDE Grand Swiss title. రెండు వేల ఇరవై ఐదు ఫీడే గ్రాండ్ స్విస్ టైటిల్ను అనీష్ గిరి మరియు వైలా వైశాలి రమేష్ బాబు అయితే గెలుచుకోవడం జరిగింది. Next Samuel Umtiti, the French footballer and two thousand eighteen FIFA World Cup winner, officially retire from professional football. French football క్రీడాకారుడు మరియు రెండు వేల పద్దెనిమిది ఫీఫా ప్రపంచ కప్ విజేత అయిన శామ్యూల్ ఉమ్టిటి ప్రొఫెషనల్ ఫుట్బాల్ నుండి అధికారికంగా అయితే రిటైర్ అయ్యారు.
Uttarakhand marked a historic moment in Indian sports by hosting the Asian Cadet Cup India two thousand twenty five in Haldwani, inaugurated by the Chief Minister Pushkar Singh Dhami on September nineteen. September పంతొమ్మిదిన ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి ప్రారంభించిన హల్ద్వానీలో ఏషియా క్యాడెట్ కప్ రెండు వేల ఇరవై ఐదును నిర్వహించడం ద్వారా ఉత్తరాఖండ్ భారత క్రీడల్లో ఒక చారిత్రాత్మక ఘట్టాన్ని అయితే నమోదు చేయడం జరిగింది. Arshdeep Singh become the first India men's bowler to reach the hundred T twenty wickets. Tea ట్వంటీలో వంద వికెట్లు తీసిన తొలి భారతీయ బౌలర్గా అర్షదీప్ సింగ్ అయితే నిలిచాడు. Next Mariam Fatima from Muzaffarpur has become the Bihar first women FIDE master. ముజాఫర్పూర్కు చెందిన మరియం ఫాతిమా బీహార్లో తొలి మహిళా ఫీడే మాస్టర్ టైటిల్ అయితే గెలుచుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు దిలీప్ ట్రోఫీ ఏదైతే ఉందో దీన్ని మనకి సెంట్రల్ జోన్ అయితే గెలుచుకుంది. ఎవరి మీద అంటే సౌత్ జోన్ మీద అయితే గెలుచుకుంది. రెండు వేల ఇరవై ఐదు క్రికెట్కి సంబంధించిన దిలీప్ ట్రోఫీ విన్నర్ వచ్చేసరికి మనకి సెంట్రల్ జోన్ మనకి సౌత్ జోన్ ఓడించి అయితే టైటిల్ అయితే గెలుచుకోవడం జరిగింది. సెప్టెంబర్ థర్డ్ వీక్లో ఉన్న బుక్స్ అండ్ ఆథర్స్ పుస్తకాలు రచయితలు చూద్దాం. Rocket Dreams, Billionaires Power and the New Space Race is two thousand twenty five book written by the Christian Davenport. Rocket Dreams, Billionaires Power and the New Space Race పుస్తక రచయిత ఎవరు అంటే Christian Davenport. Dapan Tales from Kashmir's Conflict book author Ispita Chakravarti. Dapan Tales from Kashmir's Conflict అనే పుస్తక రచయిత ఇస్పితా చక్రవర్తి. అలాగే Demography Representation Delimitation the North South Divide in India book author Ravi K Mishra. Okay, Demography Representation Delimitation the North South Divide in India అనే పుస్తక రచయిత Ravi K Mishra. Next September third వీక్లో ఉన్న ఇండిసెస్ అండ్ ర్యాంక్ సూచికలు మరియు ర్యాంకులు చూద్దాం. India rises to thirty eighth rank in Global Innovation Index two thousand twenty five and Switzerland top the list. Global Innovation ఇండెక్స్లో భారతదేశం ముప్పై ఎనిమిదో స్థానానికి చేరుకుంది. స్విట్జర్లాండ్ ప్రథమ స్థానంలో నిలవడం జరిగింది. సెప్టెంబర్ నెలలో చనిపోయిన ప్రముఖ వ్యక్తుల వివరాలు చూద్దాం. Renowned Bharatanatyam exponent and Kalakshetra teacher Alladi Sharada, Sharada హోప్మెన్గా పిలువబడే ఈమె, అలాగే ఎఫెక్షనేట్గా చిన్న శారద లేదా శారదా టీచర్ అని కూడా ఈమెను పిలిచేవాళ్ళు. ఈమె అయితే చనిపోవడం జరిగింది. ప్రఖ్యాత భరతనాట్య విద్వాంసురాలు మరియు కళాక్షేత్ర ఉపాధ్యాయురాలైన అల్లాడి శారదా గారు, శారదా హాప్మెన్ అని పిలువబడే ఈమె చిన్న శారద మరియు శారదా టీచర్ అని కూడా ఆప్యాయంగా ఈమెనైతే పిలిచేవాళ్ళు. ఈమె చనిపోవడం జరిగింది. Robert Redford, iconic actor and director, died at the age of eighty nine. Robert Redford దిగ్గజ నటుడు మరియు దర్శకుడైన ఈయన ఎనభై తొమ్మిది ఏళ్ళ వయసులో అయితే చనిపోయారు. నెక్స్ట్ సెప్టెంబర్ థర్డ్ వీక్లో ఉన్న banking current affairs banking news. Kotak eight eleven ranked third globally in banking app downloads during the first half of two thousand twenty five. రెండు వేల ఇరవై ఐదు ప్రథమార్థంలో బ్యాంకింగ్ యాప్ డౌన్లోడ్స్లో Kotak Mahindra private sector bank సంబంధించిన కోటాక్ ఎయిట్ లెవెన్ అనే యాప్ ప్రపంచవ్యాప్తంగా డౌన్లోడ్స్లో మూడో స్థానంలో నిలిచింది. మిగతా రెండు యాప్స్ కూడా వేరే దేశాలకు సంబంధించినవి. ఎస్బీఐ యోనోను అధిగమించి ఎక్కువ డౌన్లోడ్స్ అనేవి రెండు వేల ఇరవై ఐదు ఫస్ట్ హాఫ్లో కోటాక్ యాప్ అనేది అయితే సాధించడం జరిగింది.
Punjab National Bank has extended the Shri M Paramasivam tenure as executive director until March two thousand twenty seven. Punjab National Bank సంబంధించి ఎం పరమశివంలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పదవీ కాలాన్ని మార్చి రెండు వేల ఇరవై ఏడు వరకు అయితే పొడిగించడం జరిగింది. N P C I National Payment Corporation of India raised the U P I limit for verified merchant payments to ten lakh daily and five lakh per transaction effective from fifteenth September. ధృవీకరించబడిన వ్యాపార చెల్లింపుల కోసం N P C I National Payment Corporation of India U P I పరిమితిని రోజుకి పది లక్షలకు, లావాదేవీలకు ఐదు లక్షల దాకా కూడా పెంచింది. ఇది పదిహేను సెప్టెంబర్ నుండి అమల్లోకి వస్తుంది. అంటే మ్యూచువల్ ఫండ్స్ వేస్తూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళు కానీ లేదా ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ లాంటివి చెల్లించే వాళ్ళు ఎక్కువ అమౌంట్ కూడా మనకి యూపీఐ చేయడానికి గతంలో అవకాశం ఉండేది కాదు కదా. ఇప్పుడు దాన్ని రోజుకి పది లక్షల దాకా, ట్రాన్సాక్షన్కి ఐదు లక్షల దాకా కూడా చేసే వెసులుబాటును అయితే మనకి ఎన్పిసిఐ అయితే కలిగిస్తుంది సెప్టెంబర్ పదిహేను నుండి. Razorpay become the first Indian payment aggregator to integrate Apple Pay for international transaction. అంతర్జాతీయ లావాదేవీల కోసం యాపిల్ పేను ఏకీకృతం చేసిన మొట్టమొదటి భారతదేశపు చెల్లింపు అగ్రిగేటర్ కంపెనీగా రేజర్పే కంపెనీ నిలిచింది. D B S Bank India become the first wholly owned subsidiary authorized by the R B I to collect G S T payment. G S T చెల్లింపులను వసూలు చేయడానికి ఆర్బీఐ అధికారికం పొందిన మొట్టమొదటి పూర్తిగా యాజమాన్యంలోని అనుబంధ సంస్థగా డిబిఎస్ బ్యాంక్ అయితే నిలవడం జరిగింది. South Indian Bank launched the U P I based G S T payment facility for seamless tax transactions. South Indian Bank సజావుగా పన్ను లావాదేవీల కోసం యూపీఐ ఆధారిత జీఎస్టీ చెల్లింపు సౌకర్యాన్ని ప్రారంభించిన బ్యాంకుగా అయితే నిలవడం జరిగింది. సెప్టెంబర్ మూడో వారంలో ఉన్న డిఫెన్స్ న్యూస్ రక్షణ వార్తలు చూద్దాం. India set up first defence manufacturing plant in Morocco. మొరాకోలో భారతదేశ తొలి రక్షణ తయారీ కర్మాగారాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. India and Greece held their first bilateral naval exercise from thirteenth to eighteenth September in the Mediterranean Sea. Bharat మరియు గ్రీస్ మధ్య సెప్టెంబర్ పదమూడు నుండి పద్దెనిమిది వరకు మధ్యధరా సముద్రంలో వారి మొట్టమొదటి ద్వైపాక్షిక నావికా విన్యాసాలను అయితే నిర్వహించడం జరిగింది. India first tri service academia technology symposium T SATS launched in New Delhi to foster R and D partnership between armed forces and economic institutions. సాయుధ దళాలు, విద్యా సంస్థల మధ్య పరిశోధన, అభివృద్ధి భాగస్వామ్యాన్ని పెంపొందించడం కోసం భారతదేశంలో మొట్టమొదటి tri services academia technology symposium టీశాట్స్ అయితే న్యూఢిల్లీలో ప్రారంభించారు. India and Morocco signed a memorandum of understanding to enhance defence cooperation. రక్షణ సహకారాన్ని పెంపొందించడం కోసం భారత్, మొరాకో దేశాలపైన అవగాహన ఒప్పందం అయితే సంతకం చేయడం జరిగింది. Indian Navy to commission Androth the second A S W shallow water craft on October sixth. October ఆరున భారత నావికాదళం ఆండ్రోత్ అనే రెండవ ఏఎస్డబ్ల్యూ షో షాలో వాటర్ క్రాఫ్ట్ అయితే కమిషన్ చేయనుంది.
Mazagon Dock Shipbuilders Limited has signed a memorandum of understanding with the government of Tamil Nadu to explore the development of a world-class greenfield shipyard on the country eastern coast. Tamil Nadu తూర్పు తీరంలో ప్రపంచ స్థాయి గ్రీన్ఫీల్డ్ షిప్ యార్డ్ని అభివృద్ధి అన్వేషించడానికి Mazagon Dock Ship Builder Limited company Tamil Nadu ప్రభుత్వంతో అవగాహన ఒప్పందంపైన అయితే సంతకం చేయడం జరిగింది. U S, South Korea, Japan launch Freedom Edge military exercise. Freedom Edge సైనిక విన్యాసాలను అమెరికా, దక్షిణ కొరియా, జపాన్ దేశాలు అయితే ప్రారంభించాయి. సెప్టెంబర్ మూడో వారంలో ఉన్న సైన్స్ & టెక్నాలజీ న్యూస్ చూద్దాం. India's C A G to deploy A I powered language model for auditing, boost efficiency, risk detection and digital oversight of government transactions. ప్రభుత్వ లావాదేవీల సామర్థ్యము, రిస్క్ గుర్తింపు, డిజిటల్ పర్యవేక్షణను పెంపొందించడానికి ఆడిటింగ్ కోసం భారత కాగ్ ఏఐ ఆధారిత భాషా నమూనాను అయితే అమలు చేయనుంది. ISRO to launch Vyommitra, an A I enabled half humanoid robot aboard Gaganyaan uncrewed mission in December to stimulate human space flight. మానవ అంతరిక్ష ప్రయాణాన్ని అనుకూ అనుకరించడానికి గగన్యాన్ యొక్క అన్క్రూడ్ మిషన్లో ఇస్రో డిసెంబర్లో ఏఐ ఆధారిత హాఫ్ హ్యూమనాయిడ్ రోబోట్ వ్యోమమిత్రాన్ని అయితే ప్రయోగించనుంది. Red necked Phalaropus okay red necked phalarope okay red necked phalarope అంటే పాలరోపస్ లోబాటస్ అని సైంటిఫిక్ నేమ్ ఉంది దీనికి. A rare migratory bird was recently sighted at the Nazarayan Bird Sanctuary in Tripur city. మనకి రెడ్ నేకెడ్ పాలార్ప్ అంటే పాలరోపస్ లోబాటస్గా పిలువబడే అరుదైన వలస పక్షి ఇటీవల తిరుపూర్ నగరంలోని నజరాయన్ పక్షుల అభయారణ్యంలో అయితే కనిపించింది. Nvidia to invest hundred billion dollar in OpenAI to deploy hundred gigawatt A I infrastructure by two thousand twenty six. రెండు వేల ఇరవై ఆరు నాటికి పది జిగావాట్ ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను అమలు చేయడం కోసం ఎన్విడియా ఓపెన్ ఏఐలో వంద బిలియన్ డాలర్ల బిలియన్ల హండ్రెడ్ బిలియన్ డాలర్స్ను పెట్టుబడి అయితే పెట్టనుంది Nvidia company. New E E L species found in Colachel named after Kanyakumari. Okay Kanyakumari పేరు మీద కొలాచెల్లో కొత్త ఈల్ జాతులు అయితే కనుగొనబడ్డాయి. సెప్టెంబర్ థర్డ్ వీక్లో ఉన్న summits. Prime Minister Narendra Modi inaugurated the sixteenth edition of Combined Commander Conference at the Eastern Command headquarters in Kolkata. కోల్కతాలోని తూర్పు కమాండ్ ప్రధాన కార్యాలయంలో పదహారవ ఎడిషన్ కంబైన్డ్ కమాండర్ల సమావేశాన్ని నరేంద్ర మోడీ గారు అయితే ప్రారంభించారు. Twenty eighth National Conference on e Governance two thousand twenty five kicks off in Visakhapatnam. రెండు వేల సారీ ఇరవై ఎనిమిదవ జాతీయ ఈ గవర్నెన్స్ రెండు వేల ఇరవై ఐదు సమావేశం వైజాగ్ విశాఖపట్నంలో అయితే ప్రారంభమైంది. India Norway held their first maritime security and disarmament dialogue in Oslo. Bharat Norway మధ్య మొట్టమొదటి సముద్ర భద్రతా నిరాయుధీకరణ సంభాషణ అనేది నార్వే ఓస్లోలో అయితే నిర్వహించబడింది. సెప్టెంబర్ మూడో వారంలో ఉన్న ఇంటర్నేషనల్ న్యూస్ అంతర్జాతీయ వార్తలు చూద్దాం. Australia sets a new emission reduction target of sixty two percent by two thousand twenty five under the Paris Agreement. Paris ఒప్పందం ప్రకారం రెండు వేల ఇరవై ముప్పై ఐదు నాటికి ఆస్ట్రేలియా కొత్త ఉద్గారాల తగ్గింపు లక్ష్యాన్ని అరవై రెండు శాతానికైతే నిర్దేశించడం జరిగింది.
Albania introduced the Diella, the world first A I cabinet minister to oversee public procurement and fight corruption. ప్రజాసేకరణ పర్యవేక్షించడానికి, అవినీతిని ఎదుర్కోవడం కోసం ప్రపంచంలోనే మొట్టమొదటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత క్యాబినెట్ మంత్రి అయిన డియాలా అనే క్యాబినెట్ మినిస్టర్ను అల్బేనియా అయితే పరిచయం చేసింది. India and Canada to restart trade talks and deepen cooperation. Bharat Canada వాణిజ్య చర్చలను పునఃప్రారంభించి సహకారాన్ని అయితే పెంచుకోనున్నాయి. India re-elected to Council of Administration and Postal Operation Council of Universal Postal Union. Universal Postal Union Council of Administrator and Postal Operation కౌన్సిల్కు భారతదేశం తిరిగి ఎన్నికవడం జరిగింది. సెప్టెంబర్ మూడో వారంలో ఉన్న జాతీయ వార్తలు నేషనల్ న్యూస్ చూద్దాం. India commemorate sixty years of nineteen sixty five war victory over Pakistan. పంతొమ్మిది వందల అరవై ఐదు యుద్ధంలో పాకిస్తాన్ పైన విజయం సాధించి అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా భారతదేశం వేడుకలను అయితే జరుపుకోవడం జరిగింది. I R D A I, Insurance Regulatory Development Authority of India, launched the Bima Sugam, a unified digital marketplace for the life, health, motor, travel and general insurance, set to go live in phases by December two thousand twenty-five. I R D A I భారత బీమా నియంత్రణ అభివృద్ధి సంస్థ ఏదైతే ఉందో బీమా సుగమ్ను అయితే ప్రవేశపెట్టింది. దీని ద్వారా జీవనము, ఆరోగ్యము, మోటార్ ప్రయాణము మరియు జనరల్ ఇన్సూరెన్స్ ఓకే కోసం ఒక సమగ్ర డిజిటల్ మార్కెట్ ప్లేస్ అయితే దశల వారీగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుండి అయితే ప్రారంభం కానుంది. అంటే మనకి లైఫ్ ఇన్సూరెన్స్ వేరుగా ఉంటుంది, హెల్త్ ఇన్సూరెన్స్ వేరుగా, మోటార్ ఇన్సూరెన్స్ వేరుగా, ట్రావెల్ ఇన్సూరెన్స్, జనరల్ ఇన్సూరెన్స్ ఇలా రకరకాల ఇన్సూరెన్స్లు ఉంటాయి కదా. అన్నింటినీ కూడా ఒకే దగ్గర మనకి డిజిటల్ మార్కెట్ ప్లేస్లో యూనిఫైడ్గా తీసుకురావడం కోసం ఈ బీమా సుగమ్ను అయితే ఐఆర్డిఏఐ అయితే ప్రవేశపెట్టనుంది. India sees a historic one percent drop in electricity sector C O two emissions in the first half of two thousand twenty five. రెండు వేల ఇరవై ఐదు ప్రథమార్థంలో విద్యుత్ రంగంలో సిఓ టూ ఉద్గారాల్లో భారతదేశం చారిత్రాత్మక ఒక శాతం తగ్గుదలను అయితే చూసింది. Bangladesh sends twelve hundred and M T of Hilsa fish to India for Durga Puja two thousand twenty five, the lowest since two thousand nineteen. రెండు వేల ఇరవై ఐదు దుర్గా పూజ కోసం బంగ్లాదేశ్ పన్నెండు వందల మెట్రిక్ టన్నుల హిల్సా చేపలను భారతదేశానికి పంపించింది. ఇది రెండు వేల పంతొమ్మిది తర్వాత అయితే అత్యల్పం తక్కువ అమౌంట్ ఆఫ్ ఫిషెస్ని అయితే ఈసారి పంపించడం జరిగింది రెండు వేల పంతొమ్మిది నుండి కనుక చూసుకున్నట్లయితే. Yatri Seva Divas two thousand twenty five was observed across India on seventeenth September. Yatri Seva Divas రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ అంతటా కూడా పదిహేడు సెప్టెంబర్ అయితే జరుపుకోవడం అయితే జరుగుతుంది. యాత్రి సేవా దివాస్ ఎప్పుడు జరుపుకుంటున్నారు అంటే పదిహేడు September. Shankar Delhi zoo only African elephant died after thirteen years in isolation. Delhi జూలో ఏక ఏకైక ఆఫ్రికా ఏనుగు అయిన శంకర్ ఏదైతే ఉందో, ఏనుగు పేరు శంకర్ అనమాట, పదమూడు సంవత్సరాలు ఏకాంత వాసం తర్వాత అయితే మరణించడం జరిగింది. దీని ఐసోలేషన్లో అయితే ఉంచారు. థర్టీన్ ఇయర్స్ ఐసోలేషన్లో ఉన్న తర్వాత రీసెంట్గా అయితే మనకి చనిపోవడం అయితే జరిగింది.
From October first two thousand twenty five I R C T C will reserve the first fifteen minutes of online ticket booking for Aadhaar authenticated users to curb misuse of cards. October ఒకటి నుండి ఐఆర్సిటీసీ ఆన్లైన్ టికెట్ బుకింగ్ యొక్క మొట్టమొదటి పదిహేను నిమిషాలను ప్రయాణీకరించబడిన వినియోగదారుల కోసం రిజర్వ్ చేస్తూ ప్రామాణీకరించ ఆధార్ ప్రామాణీకరించబడిన వినియోగదారుల కోసం రిజర్వ్ అయితే చేయబడుతుంది. అంటే ఆధార్ ఆథెంటికేషన్ జరిగిన తర్వాత ఎవరైతే ఉంటారో వెరిఫైడ్ యూజర్స్ వాళ్ళే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ బుక్ చేసుకునే విధంగా ఈ ఫెసిలిటీ అయితే కల్పించనున్నారు. దీని ద్వారా దళారీ సంస్థలు దుర్వినియోగం చేయడాన్ని అయితే నిరోధించవచ్చు అని చెప్పి ఐఆర్సిటీసీ అయితే ఈ ఫెసిలిటీని అయితే తీసుకురావడం జరిగింది. Amit Shah inaugurated the India largest sports complex in Ahmedabad Naranpur. అహ్మదాబాద్లో నరన్పురాలో భారతదేశంలోని అతిపెద్ద క్రీడా సముదాయాన్ని అమిత్ షా అయితే ప్రారంభించారు. నెక్స్ట్ సెప్టెంబర్ థర్డ్ వీక్లో ఉన్న స్టేట్స్ న్యూస్, రాష్ట్రాల వారీగా ఉన్న వార్తలు చూద్దాం. Tamil Nadu become the first state in India to issue identity cards to women self help group member. మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులకు గుర్తింపు కార్డులు జారీ చేసిన భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా తమిళనాడు అయితే నిలిచింది. The statue of Hindu Bhushan one eighty foot bronze monument of Dharmaveer Chhatrapati Sambhaji Maharaj was honoured with the largest ever Dhol Tasha salute on September fourteenth in Pimpri Chinchwad, Maharashtra. Hindu Bhushan విగ్రహం ధర్మవీర్ ఛత్రపతి సంభాజీ మహారాజుకు సంబంధించిన విగ్రహం ఇది. నూట ఎనభై అడుగుల కాంస్య స్మారక చిహ్నం. ఇది మహారాష్ట్రలోని పింప్రి చించివాడలో అయితే ఉంటుంది. ఇక్కడ సెప్టెంబర్ పద్నాలుగున అతిపెద్ద దోల్ తాషా సెల్యూట్తో అయితే దీన్ని అయితే గౌరవించబడడం జరిగింది సెప్టెంబర్ పద్నాలుగున. Prime Minister Modi inaugurated the P M Mitra Park in Dhar, Madhya Pradesh, boosting the textile industry. వస్త్ర పరిశ్రమకు ప్రోత్సాహం అందించడం కోసం మధ్యప్రదేశ్లోని ధార్లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి మిత్రా పార్క్ని అయితే ప్రారంభించారు. Manipur hosted the fourteenth Sirarakhong Hathai Chilli Festival at Sirarakhong village in Ukhrul district to promote the G I tagged Hathai chilli. G I tag చేయబడిన హథాయ్ చిల్లీను ప్రోత్సహించడానికి మణిపూర్లోని ఉక్రూల్ జిల్లాలోని సిరారాకోంగ్ గ్రామంలో పద్నాలుగవ సిరారాకోంగ్ హతీ చిల్లీ ఫెస్టివల్ అయితే నిర్వహించారు. Justice M Sundar sworn in as the Chief Justice of Manipur High Court. Manipur High Court ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ ఎం సుందర్ ప్రమాణ స్వీకారం చేశారు. P M Modi inaugurated the interim terminal at Purni Purnia Airport and launched the projects worth of thirty-six thousand crore in Bihar, including power, rail and agriculture initiatives. Purnia విమానాశ్రయంలో తాత్కాలిక టెర్మినల్ నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. ఇది బీహార్లో విద్యుత్, రైలు మరియు వ్యవసాయ కార్యక్రమాల్లో సహా ముప్పై ఆరు వేల కోట్ల విలువైన ప్రాజెక్టులను అయితే ప్రారంభించడం జరిగింది. సెప్టెంబర్ థర్డ్ వీక్లో ఉన్న మిస్లీనియస్ న్యూస్ చూద్దాం. Surajpur district of Chhattisgarh achieved the landmark success in two thousand twenty five by declaring the seventy five village panchayats as child marriage free panchayat. ఛత్తీస్గఢ్లోని సూరజ్పూర్ జిల్లా రెండు వేల ఇరవై ఐదులో డెబ్బై ఐదు గ్రామ పంచాయతీలను బాల్య వివాహ రహిత పంచాయతీలుగా ప్రకటించడం ద్వారా మైలురాయి విజయాన్ని అయితే సాధించింది.
C C I approved the P N C Infratech acquisition of U P to hundred percent stake in Jaiprakash Associate Limited. Jaiprakash Associates Limited కంపెనీలో వంద శాతం వరకు వాటాను కొనుగోలు చేయడానికి పిఎన్సి ఇన్ఫ్రాటెక్ కంపెనీకి C C I Competition Commission of India ఆమోదం తెలపడం జరిగింది. సెప్టెంబర్ మూడో వారంలోని ఇంపార్టెంట్ డేస్ అండ్ థీమ్, జాతీయ అంతర్జాతీయ దినోత్సవాలు చూద్దాం. ఫిఫ్టీన్త్ సెప్టెంబర్న ఇంజనీర్స్ డే, ఇంజనీర్ల దినోత్సవాన్ని పదిహేను సెప్టెంబర్న జరుపుకుంటాం. ఈ సంవత్సరం theme deep tech and engineering excellence driving India's techade. ఈ ఇంజనీర్ల దినోత్సవం ఎవరి బర్త్డే జ్ఞాపకార్థంగా జరుపుకుంటామంటే సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి యొక్క జ్ఞాపకార్థంగా మనం ఈ రోజునైతే మనకి ఇంజనీర్స్ డే అయితే జరుపుకుంటాము. పదిహేను September International Day of Democracy, అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవాన్ని కూడా జరుపుకుంటాం. థీమ్ వచ్చేసరికి achieving gender equality action by action. పదహారు సెప్టెంబర్న వరల్డ్ ఓజోన్ డే, ప్రపంచ ఓజోన్ దినోత్సవాన్ని పదహారు సెప్టెంబర్న జరుపుకుంటాం. Theme from science to global action. పదిహేడు September World Patient Safety Day, ప్రపంచ పేషెంట్ సేఫ్టీ దినోత్సవాన్ని పదిహేడు సెప్టెంబర్న జరుపుకుంటాం. థీమ్ వచ్చేసరికి safe care for every newborn and every child. పద్దెనిమిది సెప్టెంబర్ వరల్డ్ బ్యాంబూ డే, ప్రపంచ వెదురు దినోత్సవాన్ని పద్దెనిమిది సెప్టెంబర్న జరుపుకుంటాం. థీమ్ వచ్చేసరికి next generation bamboo solution innovation and design. పద్దెనిమిది September International Equal Pay Day, అంతర్జాతీయ సమాన వేతన దినోత్సవాన్ని పద్దెనిమిది సెప్టెంబర్న అయితే జరుపుకుంటాము. పంతొమ్మిది September International Talk Like a Pirate Day, అంతర్జాతీయ పైరేట్ లైక్ ఏ సారీ అంతర్జాతీయ talk like a pirate day, okay pirate like a talk like a pirate day అనే దాన్ని మనకి తెలుగులో మిస్టేక్ ఉంది చూసుకోండి. International talk like a pirate day అని పంతొమ్మిది సెప్టెంబర్ అయితే జరుపుకుంటాము. అలాగే ఇరవై సెప్టెంబర్ ఈ సంవత్సరం అంతర్జాతీయ రెడ్ పాండా దినోత్సవం అయితే జరుపుకున్నాము. But International Red Panda Day అనేది పర్టికులర్గా ఒక డే అయితే జరగదు. ఎప్పుడైతే సెప్టెంబర్లో థర్డ్ సాటర్డే వస్తుందో, సెప్టెంబర్లో వచ్చే మూడవ శనివారం ఎప్పుడైతే వస్తుందో ఆ రోజున రెడ్ పాండా డే అయితే జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఇరవై ఒకటి సెప్టెంబర్న ఇంటర్నేషనల్ డే ఆఫ్ పీస్, అంతర్జాతీయ శాంతి దినోత్సవాన్ని ఇరవై ఒకటి సెప్టెంబర్న జరుపుకుంటాం. థీమ్ వచ్చేసరికి ఈ సంవత్సరం Act Now for a peaceful world. Every year కూడా థీమ్ అయితే మారుతూ ఉంటుంది, డే అయితే మారదు. కానీ ఇరవై ఒకటి సెప్టెంబర్న వరల్డ్ అల్జీమర్స్ డే, ప్రపంచ అల్జీమర్స్ దినోత్సవాన్ని కూడా ఇరవై ఒకటి సెప్టెంబర్ అయితే జరుపుకోవడం జరుగుతుంది. ఇది సెప్టెంబర్ థర్డ్ వీక్లో ఉన్న topic wise important current affairs అనేవి. మీకు మంత్లీ కరెంట్ అఫైర్స్ కానీ last six months, last twelve months, okay, అలాగే ఫిఫ్టీకి పైగా స్టాటిక్ జీకే టాపిక్స్ పీడిఎఫ్స్ కానీ ఎవరికైనా కావాలంటే కనుక అన్నీ కూడా వెబ్సైట్లో ఇంగ్లీష్ తెలుగు లాంగ్వేజ్లో ప్రింటర్ జిరాక్స్ తీసుకునే ఫార్మేట్లోనే అందుబాటులో ఉన్నాయి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది వెబ్సైట్ లింక్ అనేది, లేదా గూగుల్లోకి వెళ్ళి competitive exams library search చేయండి. డాట్ కామ్ వెబ్సైట్ ఓపెన్ చేసి మనకి competitive exams library dot com వెబ్సైట్లోకి వెళ్ళి బండిల్ పీడిఎఫ్ సెక్షన్లోకి వెళ్ళి పీడిఎఫ్ చెక్ చేసుకుని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు బై చేయాలనుకుంటే బై చేయొచ్చు. బై చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వెయిట్ చేసి రీఫ్రెష్ చేసి చెక్ చేయండి. మీరు బై చేసిన ప్లేస్లోనే వ్యూ ప్యాకేజ్ వస్తుంది. అక్కడ నుండి మీరు పీడిఎఫ్ డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మొబైల్ లేదా పీసీలో చూడొచ్చు, లేదా మనకి ప్రింటర్ జిరాక్స్ కూడా తీసుకోవచ్చు. ఇంగ్లీష్ తెలుగు లాంగ్వేజ్లో రెండింటిలోనూ అందుబాటులో ఉంటాయి. వీడియో మీకు యూజ్ అయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అందులో కూడా ఫాలో అవుతూ ఉంటే ఎటువంటి అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. Thank.